పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోకి అయ్యప్ప స్వామి ఆలయంలో 25వ వార్షికోత్సవ వేడుకలను వైభవంగా జరిపారు. ఉదయం స్వామివారికి మహాభిషేకంతో పాటుగా విశేష పూజలు చేశారు. సాయంత్రం స్థానిక రామాలయం నుండి పాత బస్టాండు అంబేద్కర్ చౌరస్తా మీదుగా అయ్యప్ప స్వామి శోభాయాత్ర నిర్వహించారు. వివిధ రాష్ట్రాల సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా అక్కడి కళాకారులతో నృత్యాలు, ప్రత్యేక వేషధారణలతో శోభాయాత్రను ఘనంగా నిర్వహించారు. అనంతరం స్వామివారి ఆలయం ఎదుట ఉన్నటువంటి 18 మెట్లను ప్రత్యేకంగా అలంకరించి కేరళకు చెందినటువంటి ఉన్ని కృష్ణ నంబూద్రి గురుస్వామి మెట్లకు కేరళ తాంత్రిక విధానంలోని ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం 18 మెట్లపై పడిని వెలిగించి అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. ఆ తర్వాత అగ్నిగుండంలో స్వాములు నడిచి తమ భక్తిభావాన్ని చాటుకున్నారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులతో ధర్మారం మండల కేంద్రంతో పాటుగా అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణం స్వామియే శరణమయ్యప్ప నామస్మరణతో మారుమ్రోగింది.
దేవాలయంలో ఇది 25వ సంవత్సరం వార్షికోత్సవం. ఈ యొక్క సందర్భంగా పొద్దున్న నుంచి అతి విశేషమైనటువంటి కార్యక్రమాలు జరిగినది. పొద్దున మహాగణపతి హోమంతో సుదర్శన హోమం, దాంతోపాటు శత కలశాభిషేకం, 100 కలశాభిషేకము, అంత స్వామిలతో అష్టాభిషేకము ఇవన్నీ జరిగినాయి. సాయంకాలం యథావిధిగా ఇంకా పెద్ద ఎత్తున ఊరేగింపు జరిగింది. దాంతోపాటు మహాపడి పూజ కూడా జరిగి ఇప్పటికి ఈరోజు పూర్తి కార్యక్రమం సమాప్తమైంది. దీనికి ఎంతోమంది మామూలుగా కాదు, అతి మహత్తరమైనటువంటి భక్తజన ప్రవాహం ఈరోజు జరిగింది. అద్భుతంగా ఈ కొండంతా నిండుగా భక్తులతో స్వామిలతో నిండిపోయింది. సర్వ ఐశ్వర్యాలతో ఉండాలని ప్రార్థిస్తున్నాము. అందరికీ ఆ అయ్యప్ప స్వామి కృపాకటాక్షాలు కూడా ప్రవహిస్తూ ఉండాలని ప్రార్థిస్తున్నాము.